భారత జట్టు లిస్టులో ఫెవికాల్లాగా అతుక్కుపోయిన ముగ్గురు ప్లేయర్లు ఇప్పుడు ఎవరో తెలుసుకుందాం. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ ముగిసింది. ఇరు జట్ల మధ్య సిరీస్ ఐదవ చివరి మ్యాచ్ ఆదివారం ముంబైలో జరిగింది. ఇక్కడ టీమిండియా అద్భుతమైన ప్రదర్శన చేసి 150 పరుగుల భారీ తేడాతో ఇంగ్లాండ్ను ఓడించి 4-1తో సిరీస్ కైవసం చేసుకుంది. ఇంగ్లాండ్తో జరిగిన ఈ టీ20 ఇంటర్నేషనల్ సిరీస్లో టీమిండియాకు చాలా సానుకూల విషయాలు వెలుగులోకి వచ్చాయి. అందులో కొంతమంది ఆటగాళ్లు అద్భుతమైన ప్రదర్శన చేశారు. ఈ టీ20 సిరీస్లో కొందరు ఆటగాళ్లు భారత్ తరఫున చాలా అద్భుతంగా రాణించారు. ఇంగ్లాండ్ టీ20 సిరీస్ తర్వాత టీమిండియా నుంచి వదులుకోలేని ముగ్గురు ఆటగాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1 శివం దూబే. మిడిల్ సిరీస్లో స్టార్ ఆల్రౌండర్ శివం దూబేని భారత జట్టు చేర్చుకుంది. ఇంగ్లాండ్తో జరిగిన టీ20 సిరీస్లో దుబే మొదట్లో జట్టులో లేడు. అయితే తర్వాత అతనికి అవకాశం వచ్చింది. పూణేలో జరిగిన నాలుగో టీ20 మ్యాచ్లో దుబే పునరాగమనం చేసి ఇన్నింగ్స్ 53 పరుగులు చేశాడు. ఆ తర్వాత ముంబైలో 30 పరుగులు చేసి 2 వికెట్లు కూడా పడగొట్టాడు. శివం దూబే కేవలం 2 మ్యాచ్ల్లోనే తాను ఇప్పుడు భారత టీ20 జట్టులో ముఖ్యమైన భాగస్వామ్యాన్ని చూపించాడు. 2 Varun Chakravarthy. Team India mystery spin bowler Varun Chakravarthy మరో టీ20 సిరీస్ చాలా అద్భుతంగా మారింది. దక్షిణాఫ్రికాతో జరిగిన గత టీ20 సిరీస్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన వరుణ్ చక్రవర్తి ఇంగ్లాండ్తో జరిగిన ఈ సిరీస్లోనూ బ్యాట్స్మెన్లకు చెమటలు పెట్టించాడు. 5 మ్యాచ్ల్లో అత్యధికంగా 14 వికెట్లు తీసి player of the series award కూడా అందుకున్నాడు. వరుణ్ రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత బౌలింగ్ చేస్తున్న తీరు చూస్తే అతనిని భారత టీ20 జట్టు నుంచి ఎవ్వరి తొలగించలేరు. మూడో ప్లేయర్ అభిషేక్ శర్మ. ఇంగ్లాండ్తో జరిగిన టీ20 సిరీస్లో భారత క్రికెట్ జట్టు యువ స్టార్ బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మకు అద్భుతమైనది. ఈ 20 ఏళ్ల ఆటగాడు మొత్తం సిరీస్లో అద్భుతంగా ప్రదర్శన చేశాడు. ముంబైలో జరిగిన చివరి టీ20 మ్యాచ్లో ఈ ప్రామిసింగ్ ప్లేయర్ 54 బంతుల్లో ఏకంగా 135 పరుగులు తుఫానీ ఇన్నింగ్స్ ఆడాడు. ఇది కాకుండా అతను సిరీస్లో ఒక హాఫ్ సెంచరీ కూడా సాధించగలిగాడు. 5 మ్యాచ్ల్లో 5 ఇన్నింగ్స్ల్లో 55.80 సగటుతో 279 పరుగులు చేశాడు. ఈ ప్రదర్శన తర్వాత అతన్ని జట్టు నుంచి ఎవరు తొలగించలేరు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.